Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ 1న సీటెట్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్టును సిబిఎస్ అయితే డిసెంబర్ 1వ తేదీన నిర్వహించనున్నట్టు తెలుస్తుంది. అందుకోసం మంగళవారం నుంచి అయితే దరఖాస్తుల ప్రక్రియను కూడా ప్రారంభించింది. అయితే ఈ దరఖాస్తు తుది గడువు ఎప్పటి వరకు అని మనం చూసినట్లయితే అక్టోబర్ 16 వరకు అయితే ఉన్నది. మొత్తం 20 భాషల్లో 136 నగరాల్లో పట్టణాల్లో అయితే ఈ పరీక్షను అయితే నిర్వహించనున్నారు. ఒకవేళ ఏదైనా నగరంలో అంటే ఎక్కువ మంది ఉంటారు కదా, అప్పుడు సమయం తక్కువ ఉన్నా కూడా ఇంకా డేట్లు పెంచే అవకాశం అయితే ఉంది. అంటే అక్టోబర్ 16 వరకే ఇచ్చారు కదా, సో నవంబర్ 30 వరకు కూడా ఈ పరీక్షను అయితే నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇది యొక్క పరీక్ష ఎక్కడెక్కడ ఏ ఏ సెంటర్లో ఎక్కడ పడుతుందో మనం చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రాల్లో, తెలంగాణలో అయితే హైదరాబాద్, వరంగల్, ఏపీలో అయితే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి నగరాల్లో అయితే ఈ పరీక్షను అయితే నిర్వహించనున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కొత్త సీఎంగా అతిషి అంటూ రావడం అయితే జరిగింది. అయితే పిదప ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ అయితే రాజీనామా చేయగా అతని యొక్క స్థానంలో అతిషి, ఆమ్ ఆద్మీ పార్టీ యువ నాయకురాలైన అతిషి మార్లేనా సింగ్ అయితే ఢిల్లీకి కొత్త ముఖ్యమంత్రిగా అయితే ఎన్నికయ్యారు. ఈమెని మంగళవారం జరిగిన పార్టీ శాసనసభ ఉంటుంది కదా, అందులో పక్ష సమావేశంలో ఎమ్మెల్యేలు కలిసి, ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఆమెని ఏకగ్రీవంగా అయితే ఎన్నుకున్నారు. ఈమెపై అధినేతకు నమ్మకస్తురాలుగా ముద్ర అయితే వేసుకుంది. ఒక మంచి నాయకురాలుగా అయితే అందులో ఈమెకు గుర్తింపు ఉన్నట్టు తెలుసుకోవచ్చు. ఈమె 43 ఏళ్ళుగా ఆమ్ ఆద్మీ పార్టీ యువ నాయకురాలుగా అయితే కొనసాగుతుంది. అయితే ఈమెను ఇప్పుడు ఢిల్లీ యొక్క కొత్త సీఎంగా అయితే ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అయితే ఈమె యొక్క ప్రమాణ స్వీకారం వచ్చేసి 26, 27 తేదీల్లో అయితే ప్రమాణ స్వీకారం అయితే ఉండబోతుంది, సెప్టెంబర్ 26, 27 తేదీల్లో. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అమెరికా పర్యటనకు ప్రధాని మోడీ అంటూ రావడం అయితే జరిగింది. ఇటీవల కూడా మోడీ రష్యాకు పర్యటన చేశారు, అలాగే ఉక్రెయిన్ కూడా పర్యటన చేశారు శాంతి ఒప్పందాల కోసము. ఇప్పుడైతే అమెరికా పర్యటన చేయబోతున్నారు ఈ నెల 21వ తారీఖున. అయితే ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ క్వాడ్ సదస్సులో పాల్గొనేందుకై ప్రధాని మోడీ అమెరికా అయితే వెళ్ళనున్నారు. అయితే ఇది ఈ నెల 21 నుంచి 23వ తేదీ వరకు ఆయన అగ్రరాజ్యంలో పర్యటించనున్నట్లు మన భారత విదేశీ వ్యవహారాల శాఖ ఉంటారు కదా, వారైతే మంగళవారం వెల్లడించారు. 21వ తేదీ నాడు 4వ క్వాడ్ సదస్సులో అయితే ప్రధాని మోడీ పాల్గొంటారు. ఆ తదుపరి 22న న్యూయార్క్లో ప్రవాస భారతీయులను గురించి ఉద్దేశించి మాట్లాడతారు. 23వ తారీఖున ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభలో నిర్వహించే సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆపరేషన్ సద్భావ్ అంటూ రావడం అయితే జరిగింది. ఇటీవల వచ్చిన యాగి తుఫాన్ కారణంగా అయితే వియత్నాంలో అయితే భారీ నష్టం అయితే జరిగినట్టు తెలుసుకోవచ్చు. అంతేకాదు వియత్నాం, లావోస్, మయన్మార్లలో సంభవించిన వరదల నేపథ్యంలో అత్యవసర మానవతా సహాయం అందించేందుకైతే భారత ప్రభుత్వం ఆపరేషన్ సద్భావనను అయితే ప్రారంభించింది. మనం చెప్పుకోవచ్చు, ఏ దేశంలో ఎటువంటి అనర్థాలు జరిగినా, ఎటువంటి విపరీతాలు జరిగినా కూడా ముందుగా అయితే మన భారతదేశం ముందుగా ఉండి అయితే సహాయం చేయడంలో ముందుంటుంది మన భారతదేశం. ఇది ఎంతో గౌరవకారణం మన భారతదేశము ఉండడం. అలాగే మరి ప్రకృతి వైపరీత్యం కారణంగా ఉత్తర వియత్నాంలో అయితే బాధిత వర్గాలకు ఉపశమనం అందించడానికి వియత్నాంకు భారతదేశం ఆదివారం US$1 million విలువైన మానవత సహాయాన్ని అయితే అందించింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే జలగండం అంటూ రావడం అయితే జరిగింది. ఎంతో ఈ జలగండం మనం చూద్దాం. ప్రస్తుతం మన దేశంలో అయితే తలసరి నీటి లభ్యత 1486 క్యూబిక్ మీటర్లు. అయితే ప్రపంచంలో భూమిపై ఉన్న నీటిలో ఉప్పు నీరు అయితే 97.5% ఉండగా మంచినీరు శాతం అయితే 2.5 ఉన్నాయి. ప్రపంచంలో భూమిపై ఉన్న మంచినీటి విస్తరణ అయితే హిమానీ నదాల్లో 68.9% ఉండగా భూగర్భ జలాలు భూమిలో తేమ రూపంలో అయితే 30.8% ఉంది. నదుల సరస్సులో అయితే 0.3% ఉంది. అయితే 2031 నాటికైతే 1367, 2051కి అయితే 1228 క్యూబిక్ మీటర్లకు తగ్గనున్న నీటి లభ్యత అని చూడొచ్చు మనము. జనాభా వృద్ధికి అనుగుణంగా నీటి లభ్యత పెరగకపోవడమే కారణం. అంటే జనాభా అయితే పెరుగుతుంది కానీ నీటిని అయితే పెరగలేకపోతుంది అని అర్థము. అంటే సరిపడినంత మందికి నీరు లభించకపోవచ్చు. రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందికరంగా అయితే మారనుంది పరిస్థితి. కేంద్ర జల సంఘం తాజాగా అయితే ఈ విషయాన్ని అధ్యయనంలో అయితే వెల్లడించారు. జల సంక్షోభం ముంచుకొస్తుందని, ప్రపంచవ్యాప్తంగా తలసరి నీటి లభ్యత గణనీయంగా తగ్గుతుందని, మన దేశంలో 1951 నాటికి తలసరి నీటి లభ్యత 5177 క్యూబిక్ మీటర్లుగా ఉండగా ఇప్పుడు మీటర్లకు 1000కి ఉంటే ప్రస్తుతం ఇది 1486 క్యూబిక్ మీటర్లకైతే తగ్గిందని, 2031 నాటికి 1367కు ఉండక 2051 నాటికి 1227 క్యూబిక్ మీటర్లకు తగ్గుతుందని కేంద్ర జల సంఘం అయితే అంచనా వేసి తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఫలితం ఇవ్వని యాంటీబయాటిక్స్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యాంటీబయాటిక్స్ అనేది 1990 నుంచి 21 మధ్యలో అయితే 10 ఏటా అంటే 10 లక్షల మంది అయితే మరణించడం అయితే జరుగుతుంది ఈ యాంటీబయాటిక్స్ పనిచేయక. ఇందులో ఎక్కువ శాతం వృద్ధులే ఉన్నారన్నట్టు, అయితే 70 ఏళ్ళు పైబడిన వారు. ఈ యాంటీబయాటిక్స్ అనేది 1990 నుంచి 2021 మధ్య కాలంలో అయితే ప్రపంచవ్యాప్తంగా 10 లక్షల మందికి పైగానే మరణించారని తెలిపింది ఒక అధ్యయనంలో. అయితే వచ్చే 25 ఏళ్లలో ఈ యాంటీబయాటిక్స్ అయితే లొంగని రోగాల వల్ల 9 కోట్ల మంది అయితే మరణించే ప్రమాదం ఉన్నట్లు కూడా వైద్య విజ్ఞాన పత్రిక లాన్సెట్లో అయితే అధ్యయనం అయితే నివేదిక అయితే వెల్లడించింది. అయితే ఇప్పుడు ఇది ఎక్కువ శాతం ఏ దేశాల్లో ఎక్కువగా మరణాలు చెందినాయి అంటే భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్లో అయితే సంభవించుకున్నాయి భారీ మరణాలు. అయితే 2025 మరియు 2050 మధ్య కాలంలో అయితే ఈ మూడు దేశాల్లోనే యాంటీబయాటిక్స్ లొంగని రోగాల వల్ల 1.18 కోట్ల మరణాలు కూడా ఇంకా సంభవించవచ్చు అయితే పరిశోధకులు అయితే హెచ్చరించారు. కావున 70 ఏళ్ళు పైబడిన వారికే ఇవి ఎక్కువ శాతం మరణాలు అయితే ఉంటాయి, 80% పైగా. కావున ఈ వయోవర్గం వల్ల ఇలాంటి మరణాలు మరింత పెరుగుతాయి. ప్రపంచంలో వృద్ధుల జనాభా పెరుగుతూనే కొద్దీ యాంటీబయాటిక్స్ నిరోధక వల్ల మరణాలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. త్వరగా మేల్కొని నివారణ చర్యలు చేపట్టాలని శాస్త్రవేత్తలు అయితే సిఫార్సు చేస్తున్నారు. కానీ 204 దేశాల్లో అయితే అన్ని వయసులకు చెందిన 52 కోట్ల మందికి అయితే వైద్య సమాచారం కూడా సేకరించారు. కానీ ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే 70 ఏళ్ళు పైబడిన వారంటే వారి యొక్క బాడీలో శరీరంలో యాంటీబయాటిక్ అనేది ఉండదు. కాబట్టి ఏదైనా సరే తొందరగా అట్రాక్ట్ అంటే తొందరగా లోపరుచుకుంటుంది. రోగనిరోధక శక్తి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ శాతం మరణాలు వారిలోనే సంభవిస్తాయి. అయితే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా సంభవించే ప్రమాదం ఉందని అయితే వీరు అధ్యయనంలో వెల్లడించారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో విద్యుత్ స్టోరేజ్ రాజధానిగా ఏపీ అయితే మారనుంది. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగానికైతే ప్రోత్సాహం అందించింది ఏపీ. గ్రీన్ హైడ్రోజన్ ఎగుమతి, బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టులకు కూడా చేయూతనిస్తుంది. బృహత్తర లక్ష్యాలు నిర్దేశించుకుంటున్న ప్రభుత్వం కొత్త వాటికైతే చేయూతనిస్తుంది. 4 ఏపీ విధానంలో ప్రాజెక్ట్ అయితే కేటాయింపుకు అయితే వచ్చింది. ఉత్తమ ప్రాజెక్టులకు ప్రత్యేక ప్రోత్సాహాలు కూడా లభిస్తున్నాయి. అయితే మరి కొత్త పాలసీల్లో పెట్టుబడిదారులకు ప్రకటించిన ప్రోత్సాహకాలు ఏవి ఒకసారి చూస్తే, సౌర పవన విద్యుత్ ప్రాజెక్టులకు మరియు సౌర పవన విద్యుత్ ఉత్పత్తి కంపెనీలకు మరియు సంస్థ స్టోరేజ్ ప్రాజెక్టులకు మరియు బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ సంస్థలకు, జీవన ఇంధన ప్రాజెక్టులు, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులు, హైడ్రోజన్ తయారీ, 6 ఫ్యూయింగ్ స్టేషన్ల ఏర్పాట్లు మరియు బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ తయారీ యూనిట్లకు, ఈవీ ఛార్జింగ్ ఇది మౌలిక సదుపాయాలకు కూడా ఇస్తుంది, చేయూతనిస్తుంది ఏపీ. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా రాణి కుముదిని అంటూ రావడం జరిగింది. విజిలెన్స్ కమిషనర్గా అయితే ఎంజీ గోపాలు. అయితే తెలంగాణ ఎన్నికల కమిషనర్గా విశ్రాంతి ఐఏఎస్ అధికారిని అయిన రాణి కుముదిని అయితే నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం రోజున అయితే ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ పదవి నిర్వర్తించిన పార్థసారథి ఉంటారు కదా, అతను ఈ నెల 9న అయితే పదవి విరమణ చేశాడు. ఆయన స్థానంలోనే ఈ యొక్క రాణి కుముదిని అయితే నియమితులయ్యారు. ఖాళీగా ఉన్న రాష్ట్ర విజిలెన్స్ కమిషనర్ పోస్టులో అయితే మరో విశ్రాంత ఐఏఎస్ అధికారి ఎంజి గోపాల్ని అయితే ప్రభుత్వం నియమించింది. ఈ ఇద్దరు కూడా 3 ఏళ్ల పాటు పదవిలో కొనసాగుతారని ఉత్తర్వులు జారీ చేశారు. 1988 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన రాణి కుముదిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వివిధ హోదాల్లో అయితే పనిచేసి గత జూలైలో పదవి విరమణ పొందారు. 1983 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన గోపాల్ 34 ఏళ్ల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులో పనిచేసి 2017 ఫిబ్రవరిలో పదవి విరమణ అయితే పొందారు. వారికి ఇప్పుడైతే రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా రాణి కుముదిని మరియు విజిలెన్స్ కమిషనర్గా ఎంజి గోపాల్ని అయితే నియమించారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే పురుషులతో సమానంగా ఇకపై మహిళలకు కూడా ఈక్వల్ ప్రైజ్ మనీ అంటూ ఐసీసీ కీలక నిర్ణయం అయితే తీసుకున్నది. వచ్చే నెలలో దుబాయ్లో వేదికగా జరగనున్న ఐసీసీ మహిళల T20 ప్రపంచ కప్పునకు ముందుగానే అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇకపై ఐసీసీ నిర్వహించే టోర్నీలలో పురుషులతో సమానంగా మహిళలు కూడా ప్రైజ్ మనీ ఇవ్వాలన్నట్లు తెలుస్తుంది. తదుపరి పోటీ ప్రపంచ కప్ ఎడిషన్ నుంచి ఇది అందుబాటులోకి రానున్నట్లు తెలిపింది. అక్టోబర్ నుంచి జరగబోయే మహిళల T20 world కప్లో అయితే టైటిల్ గెలిచిన విజేతకు ప్రైజ్ మనీగా 2.34 US million డాలర్లు అంటే మన భారత కరెన్సీలో చూసినట్లయితే 19 కోట్లుగా దక్కనున్నాయి. అదే గత ఎడిషన్లో పోల్చితే 134% అధికం అన్నమాట. ఇది రన్నరప్గా నిలిచిన వారి జట్టుకి 1.17 US million డాలర్లు అంటే 9.8 కోట్లు అందుతాయి. 2022లో T20 ప్రపంచ కప్ గెలిచిన ఆస్ట్రేలియాకు ఒక US million dollar అంటే 8.37 కోట్లు అయితే ప్రైజ్ మనీ దక్కింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే పసిఫిక్పై ఐరన్ పందిరి అంటూ రావడం జరిగింది. అయితే భూతాపాన్ని తగ్గించడానికే 3800 చదరపు మైళ్ళ పరిధిలో ఐరన్ సల్ఫేట్ పౌడర్తో అయితే ప్రయోగం చేయనున్నారు. పెరుగుతున్న ఈ భూతాపాన్ని కట్టడి చేయడానికి శాస్త్రవేత్తలు ఓ బృహత్తర ప్రయోగానికి అయితే పూనుకున్నారు. పసిఫిక్ మహాసముద్రంలో ఉపరితలంపై ఐరన్ సల్ఫేట్ను పరిచి వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించేందుకైతే ఓషన్ ఐరన్ ఫర్టిలైజేషన్ అనే ప్రయోగానికైతే సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా పసిఫిక్ మహాసముద్రానికి ఆగ్నేయ ప్రాంతంలో 3800 చదరపు మైళ్ళ పరిధిలో ఐరన్ సల్ఫేట్ పౌడర్ను పడవల ద్వారా అయితే వెదజల్లుతారు. ఐరన్ సల్ఫేట్కు CO2 పీల్చుకునే స్వభావం ఉండడంతో తమ ప్రయోగం ద్వారా భూతాపాన్ని 2.7 డిగ్రీల ఫారెన్హీట్ మేర తగ్గించవచ్చని పరిశోధకులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే 2026 నాటికి ఈ ప్రయోగం తొలి దఫా పూర్తి చేయడానికైతే ప్రణాళికలు కూడా రచిస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కొత్త బ్లడ్ గ్రూప్ మాల్ అంటూ గుర్తించడం అయితే జరిగింది. 50 ఏండ్ల మిస్టరీని ఛేదించిన శాస్త్రవేత్తలు క్లిష్టమైన చికిత్సల నిర్వహణకై ఇకపై సులభం అంటూ అయితే తెలుపుతున్నారు. ఇంగ్లాండ్ శాస్త్రవేత్తల బృందం ఒక కొత్త బ్లడ్ గ్రూప్ను అయితే కనిపెట్టింది. దీనిని మాలుగా అయితే వీరు తెలుపుతున్నారు, పేరు పెట్టారన్నమాట వారు. 1972లో గుర్తించిన ANW antigen ప్రోటీన్కు కారణం ఈ బ్లడ్ గ్రూపేనని ఇంగ్లాండ్లోని NHS university of Bristol శాస్త్రవేత్తలు అయితే తెలిపారు. తాజా పరిశోధనతో 50 ఏండ్ల మిస్టరీని ఛేదించామన్న పరిశోధకులు ఎంతో సంతోషంతో క్లిష్టమైన చికిత్సలు కూడా రక్త మార్పిడిలో ఏర్పడే సమస్యలకు ఈ కొత్త బ్లడ్ గ్రూప్ అనేది సులభంగా పరిష్కారం చూపుతుందని ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ గురించి ఈ వీడియోలో పూర్తిగా. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.